నమస్తే మిత్రులారా, మన శామీర్పేట పెద్ద చెరువు దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ ఈ చెరువుకు చాలా పెద్ద చరిత్ర ఉంటుంది. షామీర్పేట మరి ఉదాహరణగా మరి హుస్సేన్ సాగర్ కంటే కూడా పెద్దదిగా చెప్తారు. మరి షామీర్పేటకు చుట్టుపక్కల గ్రామాలు షామీర్పేట నుంచి మొదలైతే మజీద్పూర్, రాజబొల్లారం, పూడూరు, వెనుక నుంచి మరి పెద్దమ్మ కాలనీ, మళ్ళీ వచ్చేసి షామీర్పేట చుట్టుపక్కల మరి అంతటా విస్తరించి నీరు ప్రవహిస్తుంటుంది. చుట్టుపక్కల గ్రామాల మరి వరికి సాగునీరు అందటం జరుగుతుంది. మరి భారీ వర్షాలకు మరి ఎప్పటికీ చెరువు నిండడం, అలుగు పారడం ఒక 3-4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుండేది. ఇప్పుడు భారీ వర్షాలకు ఈ సంవత్సరంలోనే 2 సార్లు అలుగు పారడం జరిగింది. మరి చూసుకోవచ్చు. మరి చెరువుతో మన అనుబంధం కూడా ఒకటి చెప్పాలి మిత్రులారా. ఎందుకంటే ఇక్కడ నుంచి మన గ్రామం 1 కిలోమీటర్ దూరంలోనూ మన హౌస్ ఉంటుంది. ఒక 17 ఇయర్స్ నుంచి 27 ఇయర్స్ వరకు అప్పుడు ఏజ్లో ఉన్నప్పుడు ఈ చెరువుకు తరచుగా వచ్చి మరి స్నానాలు చేయడము, ఈత కొట్టడము, నీరు తక్కువ ఉన్నప్పుడు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు పోవడం. ఈ విషయం అవసరం లేదు కానీ మీకు తెలవాలని చెప్పడం జరుగుతుంది. మరి చూడొచ్చు, మరి షామీర్పేట పెద్ద చెరువు మొత్తం ఫుల్ అయిపోయింది. ఉదర్ ఉదర్ వద్ద ఆ మధ్యలో ఒక 7 గజాల గుండు అని ఉంటుంది. ఇప్పుడు కాన రావట్లేదు. ఆ గుండు కనుక మొత్తం మునిగిపోతే చెరువు ఫుల్ అయిపోయినట్టు. ఆ మధ్యలో ఆ గుండు ఇప్పుడు 7 గజాల గుండు లేదు, మొత్తం నిండిపోయింది. అది ఫుల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చెరువు అలుగు ఈ సంవత్సరంలోనే మరి రెండోసారి పారడం జరుగుతుంది.
చూడొచ్చు మరి ఏ విధంగా మరి చెరువు ఫుల్గా నిండిపోయింది. జనాలు ఇక్కడ వెళ్ళకూడదని మరి ఇక్కడ కంప వేయడం జరిగింది. జనాలకు మరి ఏ ఆపదలో చిక్కుకుంటారని చెప్పి ఇక్కడ తోవ బంద్ చేయడం జరిగింది. ఈ కట్ట వెంబడి వెళ్ళి మరి ప్రమాదవశాత్తు పడవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఈ కంప అడ్డుగా వేయడం జరిగింది. మరి రక్షణ చర్యల్లో భాగంగా పోలీసులు మరి ఇక్కడ విధులు మరి వారి పోలీసులు విధులు నిర్వహించడం జరుగుతుంది. हिंदी में देख सकते हो शामीरपेट का तालाब। मेरे पास, हाँ। చూడొచ్చు శామీర్పేట పెద్ద చెరువు ఏ విధంగా ఫుల్ అయిపోయింది. చుట్టుపక్కల ఎటు చూసినా మొత్తం నీరే నీరు ఉన్నాయి. उधर साइड ले पूरा। हाँ, तुम कहाँ भाग के आ रहा है? कट कर। ఇక్కడ మరి చెరువు కట్ట మీద షామీర్ ఔలియా దర్గా ఉంటుంది. పక్కనే కట్టమైసమ్మ, అది కూడా చూపించడం జరుగుతుంది. దర్గా షామీర్ ఔలియా మరి దీన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది గుంబద్ పెట్టి. మరి భక్తులు దర్గా దగ్గర మరి కట్టమైసమ్మ ఆలయానికి కూడా తండోపతండాలుగా రావడం జరుగుతుంది. క్యా హువా? రండి.
जरा इसके ऊपर जरा लगाना भैया, जरा। ఇది జర ఎంబడి పడి.
ఇది చేసినాం కదా, ఇంత మంచిగా అయింది. ఇది ఇట్లనే ఇది. షీడేసిరా.
మరి షమీర్ ఔలియా దర్గా. మరి ఇంతకుముందే ఇది గుంబద్తో మరి నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. భక్తులు ఇక్కడ కూడా మరి షమీర్ ఔలియా బాబా శిశులు పొందడం జరుగుతుంది వచ్చి. ఏం చేస్తారు? ఈ కట్టమైసమ్మ ఆలయానికి మరి ఇక్కడ షెడ్లు కూడా నిర్మించి అన్నదానం కూడా ఇక్కడ తరచు జరుగుతుంటుంది. దా కట్టమైసమ్మ ఆలయానికి కూడా భక్తులు తండోపతండాలుగా రావడం జరుగుతుంది.
పార్కింగ్ చేస్తాం భయ్యా. నమస్తే దా పటేల్.
దా దా. మరి కట్టమైసమ్మ ఆలయానికి కూడా భక్తులు మరి తండోపతండాలుగా వచ్చి
ముందరేటండి, ముందరే.
ఆ మొక్కులు తీర్చుకోవడం మరి జరుగుతుంది. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది కదా, ఎప్పుడెప్పుడు జరుగుతుంది?
5 తారీఖు.
5 తారీఖు అమ్మవారి గల్లిప్తాం ఆ
5 తారీఖా? ప్రతి నెల 5.
ప్రతి నెల 5 తారీఖు ఇక్కడ జరుగుతుంది.
రోజే, అన్నదానం ఆ రోజే.
ఎందుకంటే ప్రతి 5 తారీఖు నాడు.
అదే షెడ్.